హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. ఒకప్పుడు తెలుగులో పౌరాణిక చిత్రాలు ఎన్నో వచ్చేవి, కానీ ఇప్పుడు వాటి ఊసే లేదు. అయితే తాజాగా విడుదలైన కల్కి two eight nine eight A D సినిమాతో మరోసారి పౌరాణిక చిత్రాల గురించి చర్చ మొదలైంది. ఎందుకంటే కల్కి అనేది మహాభారతంలోని పాత్రల ఆధారంగా రూపొందించిన సైన్స్ ఫిక్షన్ ఫిలిం. ఇందులో అశ్వత్థామ, అర్జునుడు, కర్ణ, కృష్ణుడు వంటి పాత్రలు చూపించారు. అయితే వీటిలో ప్రధానంగా కృష్ణుడి పాత్ర గురించి ఎక్కువగా చర్చ జరుగుతోంది. తెలుగు ప్రేక్షకులకు శ్రీకృష్ణుడంటే ముందుగా గుర్తొచ్చే పేరు నందమూరి తారక రామారావు. అంతలా కృష్ణుడి పాత్రకి ప్రాణం పోశారు NTR. ఆ పాత్రలో వేరొకరిని ఊహించుకోవడం తెలుగు ప్రేక్షకులకి కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకే కల్కిలో టెక్నాలజీని ఉపయోగించి కృష్ణుడి పాత్రలో NTR ని చూపించాలని మొదట మూవీ టీం భావించారట. కానీ ఎందుకనో ఆ ఆలోచనను పక్కన పెట్టి కృష్ణకుమార్ అనే నటుడి చేత కృష్ణుడి పాత్ర చూపించారు. కానీ ఈ సినిమాలో అతని ఫేస్ని మాత్రం రివీల్ చేయలేదు. దీంతో కృష్ణుడి పాత్రలో పలానా ప్రముఖ హీరోని చూపించి ఉంటే బాగుండేది అంటూ అభిమానులు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా జూనియర్ NTR లేదా Mahesh babu ఆ పాత్రకి సరిగ్గా సరిపోతారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పౌరాణికాలకు నందమూరి కుటుంబం పెట్టింది పేరు. పైగా దర్శకధీరుడు రాజమౌళి సైతం తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన మహాభారతం చేస్తే కృష్ణుడిగా తారక్ని తీసుకుంటానని ఓ సందర్భంలో చెప్పాడు. దీంతో జూనియర్ NTR అభిమానులు ఇప్పుడు ఆ విషయాన్ని గుర్తు చేస్తూ కల్కి దర్శకుడు నాగశ్విన్ కృష్ణుడిగా తారక్ని చూపించి ఉంటే బాగుండేదని అంటున్నారు. అయిపోయిందేదో అయిపోయింది, కనీసం కల్కి టూలోనైనా కృష్ణుడి పాత్ర జూనియర్ NTR తో చేయించమని కోరుతున్నారు. తారక్ అయితేనే పౌరాణిక చిత్రాలకు పూర్తి న్యాయం చేయగలడని, ఉచ్చారణ కూడా అద్భుతంగా ఉంటుందని గుర్తు చేస్తున్నారు. ఇక Mahesh babu అభిమానులు కూడా ఇంచుమించు ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మహేష్ ఎంతో అందంగా ఉంటాడని, శ్రీరాముడు శ్రీకృష్ణుడు పాత్రలకు సరిగ్గా సరిపోతాడని అంటున్నారు. కల్కి టూలో కృష్ణుడి పాత్రలో మహేష్ని చూపిస్తే చూడడానికి రెండు కళ్ళు సరిపోవని చెబుతున్నారు. తెలుగు సినీ అభిమానులు సైతం తారక్ లేదా మహేష్లలో ఒకరి చేత కృష్ణుడి పాత్ర చేయిస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. మరి దర్శకుడు నాగశ్విన్ మనసులో ఏముందో, కల్కి టూ కోసం ఏ ఏ నటులను రంగంలోకి దింపుతాడో చూడాలి.